హలో మమస్ నందమూరి మెగా హీరోలతో ఆడిపాడింది. కట్ చేస్తే నటనకు గుడ్ బై చెప్పి ఇప్పుడు ఇలా. ప్రస్తుతం సినిమా ఇండస్ట్రీలో స్టార్స్గా వెలుగుతున్న వారిలో చాలా మంది కెరియర్ ప్రారంభంలో వివిధ రకాల ఉద్యోగాలు, పనులు చేసేవారు. ఈ టాలీవుడ్ ముద్దుగుమ్మ కూడా సరిగ్గా ఇదే కోవకు చెందుతుంది. ఢిల్లీకి చెందిన ఈ ముద్దుగుమ్మ ఇంటర్మీడియట్ వరకు సైన్స్ స్టూడెంట్. కానీ డిగ్రీలో అనూహ్యంగా ఫిలాసఫీ ఆర్ట్స్ సబ్జెక్ట్ తీసుకుంది. సినిమా అనేది ఓ రంగుల ప్రపంచం. ఈ రంగంలో రాణించడానికి ఎంతో మంది ముద్దుగుమ్మలు ప్రయత్నిస్తుంటారు. హీరోయిన్గా అవకాశాలు అందుకున్న చాలా మంది సక్సెస్ఫుల్గా దూసుకుపోతుంటే మరికొంతమంది మాత్రం అవకాశాలు లేక వెనకబడుతూ ఉంటారు. పై ఫోటోలో కనిపిస్తున్న హీరోయిన్ను గుర్తుపట్టారా? ఈ అందాల తార ఒకప్పుడు Tollywood crazy heroine. Nandamuri mega హీరోలతో ఆడిపాడింది. అందం, అభినయం పరంగా మంచి గుర్తింపు తెచ్చుకుంది. కానీ హీరోయిన్గా ఎక్కువ కాలం కెరియర్ కొనసాగించలేకపోయింది. అందుకే ఇప్పుడు స్పోర్ట్స్ యాంకర్గా అవతారం ఎత్తింది. అయితే ఈ స్పోర్ట్స్ ప్రెజెంటర్గా వ్యవహరించడం ఈ ముద్దుగుమ్మకేం కొత్త కాదు. గతంలో పలు ప్రముఖ ఛానెళ్లలో న్యూస్ అండ్ స్పోర్ట్స్ ప్రెజెంటర్గా వర్క్ చేసింది. అయితే మధ్యలో హీరోయిన్గా అదృష్టం పరీక్షించుకుంది. మరి ఈ అందాల భామ ఎవరో గుర్తుపట్టారా? ఆమె మరెవరో కాదు Nandamuri Kalyan Ram super hit movie పటాస్లో హీరోయిన్గా నటించిన శృతి సోధి. ఇందులో రౌడీ ఇన్స్పెక్టర్ మూవీలోని అరే ఓ సాంబ సాంగ్ను రీమిక్స్ చేయగా తన డ్యాన్స్ స్టెప్పులతో కేక పుట్టించింది ముద్దుగుమ్మ. ఆ తర్వాత అనిల్ రావిపూడి, సాయిధరమ్ తేజ్ కాంబినేషన్లో వచ్చిన సుప్రీం చిత్రంలో ఓ స్పెషల్ సాంగ్లో ఆడిపాడింది. ఆ తర్వాత నవీన్ చంద్ర హీరోగా వచ్చిన మీలో ఎవరు కోటీశ్వరుడు చిత్రంలో ప్రియా పాత్రలో మెరిసింది. ఇదే ఆమెకు తెలుగులో చివరి సినిమా. ఢిల్లీలో పుట్టిన శృతి సోధి ఫిలాసఫీ ఎడ్యుకేషన్ పూర్తి చేసింది. చదువు పూర్తయ్యాక బుల్లితెరపై యాంకర్గా కెరియర్ స్టార్ట్ చేసింది. హిందీలో న్యూస్ ఎక్స్, మరో ఛానెల్లో న్యూస్ ప్రెజెంటర్గా పనిచేసింది. అదే సమయంలో నటిగా పలు పంజాబీ చిత్రాల్లో మెరిసింది. ఆ తర్వాతే పటాస్ సినిమాతో తెలుగు ఆడియన్స్కు పరిచయమైంది. అయితే గత కొంతకాలంగా సినిమాలకు దూరంగా ఉంటున్న శృతి ప్రస్తుతం స్పోర్ట్స్ ప్రెజెంటర్గా వ్యవహరిస్తుంది. సోషల్ మీడియాలో ఈ ముద్దుగుమ్మకు మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. నెట్టింట ఆమెకు సుమారు తొమ్మిది లక్షల మందికి పైగా ఫాలోవర్లు ఉన్నారు. ఎప్పటికప్పుడు తన లేటెస్ట్ ఫోటోలు, వీడియోలను సామాజిక మాధ్యమాల్లో షేర్ చేస్తూ ఫ్యాన్స్తో టచ్లో ఉంటుంది అందాల తార.